Hi, hello all, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మా వినాయక చవితి ఎలా జరిగిందంటే, మొత్తం మా చెల్లె చేసింది, మేమేదో హెల్ప్ చేసామంతే. ఇక్కడ తను పూజ చేస్తుందన్నమాట. తెలుగులో అయ్యేసరికి ఒత్తి పలుకుతుంది మాటలన్నీ. ఇక్కడ మా బుడ్డోడు చూసారా ఎలా విసిగిస్తున్నాడో, అక్షింతలు కావాలంటున్నాడు. సో అక్షింతలు వేసాక కూడా ముందే పూజ చేసేస్తాను వేసేస్తాను అంటున్నాడు. ఇక్కడ మా డాడీకి నిద్ర వచ్చేస్తుంది పూజ చేస్తుంటే. ఇంకా లాస్ట్కి పూజ అయిపోయి మా బుడ్డోడు పూజ అయిపోయేసరికి మా బుడ్డోడు చాలా ఫ్రీ అయిపోయాడు. అండ్ లాస్ట్కి మా నాన్న కొబ్బరికాయ కొట్టేయటం అండ్ మేమందరం దండం పెట్టేసుకోవటం, సో వినాయకుడిని కొన్ని కోరికలు అడగటం జరిగింది. మా బుడ్డోడు ముందున్నాడు అక్షింతలు వేయటానికి. అండ్ ఆఫ్టర్ that మా స్వప్న రావటం, అండ్ ఆఫ్టర్ that మా ఫ్యామిలీ అందరం కలిసి దేవుడి బ్లెస్సెస్ తీసుకున్నాం. అండ్ ప్రసాదాలు ఏమేమి పెట్టామో చూపిస్తాను. చక్కెర పొంగలి, పులిహోర, పాయసం, గారెలు, పూర్ణాలు అండ్ ముద్దపప్పు. అండ్ ఇవే చేసాము అనమాట. మార్నింగ్ 6కి అలా చేసేసాము. పూజ మొత్తం మా చెల్లి చేసింది కాబట్టి హారతి కూడా తనే ఇస్తుంది. ఎండ్ ఆఫ్ the video మీకు కూడా హారతి చూపించింది. సో మీరు కూడా హారతి తీసుకొని వినాయక చవితి అందరూ బాగా చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఎండ్లో పిక్స్ పెట్టాను చూడండి. And after a long time నేను మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. సో ప్లీజ్ బ్లెస్ మీ. ఈ వినాయక చవితి నుంచి మళ్ళీ ఎక్కువ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ ఇక్కడ మా ఫాదర్ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారనమాట. అండ్ you all know మా మదర్ 5 ఇయర్స్ బ్యాక్ చనిపోయారు. And now again I'm continuing my YouTube channel. Please subscribe.